మోద తుఫాను మరి తీరం దాటిందో అందరూ కూడా చాలా ఊపిరి తీసుకున్నారు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమి కూడా జరగలేదు అందుకు మనం ఆ భగవంతుడికి మరి కృతజ్ఞతమై ఉండాలి ఎంతో పెద్ద తుఫాను అవుతుంది ప్రాణ నష్టాలు జరిగితే ఆస్తి నష్టాలు జరుగుతాయి అని చూస్తుంటే భగవంతుడి దేవు వల్ల చాలా క్షామంగా అనే తుఫాను వేదన దాటిస్తుంది ముఖ్యంగా ప్రభుత్వాధికారులని ప్రశంసిస్తారు ఎందుకంటే వాళ్ళ చాలా బాగా ఏర్పాట్లు చేశారు ఎక్కడికక్కడ మన రాష్ట్రంలో అందరూ కూడా వాళ్ళ చక్కగా ఏర్పాట్లు చేసి ప్రజల ఇబ్బంది లేకుండా చేశారు ఆ ఏర్పాట్లు చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజారు ముఖ్యంగా ఇంత భారీ తుఫాన్లో ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియమాణం తెలియట్లేదు ఎందుకంటే ఈ తుఫాన్ అంటే చెట్లు ఇవి పడిపోతాయి తంపాలు పడిపోతాయి బాడు కూలిపోతాయి ఎవరికొకరికి చెయ్యిందని కాలు ఇరుతుంది దెబ్బలు తగ్గుతాయి అటువంటి సిచ్యుయేషన్ లో కూడా ఇవాళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది శేషేసంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమన్నా అర్థం కాడదు ఎందుకంటే ఇవాళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆర్ఎంశ్రీ పదవు పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించింది ఎవరైనా సరే కాలు ఇరిపోయినా హార్ట్ అటాక్ అని ఏదైనా సరే హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి పోటీ సమానంగా ఆపరేషన్ చేయించుకుంటారు పూర్వం అయితే ఏదైనా ఆట ఆపరేషన్ చేయించుకోవాలి ఆటో స్టోర్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడో మన ఇంట్లో అతను అని చెప్పి చూసి వారు ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉంటుంది కాదు ఈ ఆర్ఎంసీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తారు అలాగే ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పాత్రం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ పూర్వం టెన్త్ క్లాస్ అయిన తర్వాత పిల్లల్ని ఏ పరిగో ఆ పరిగో పంపిస్తున్నారు మరి అటువంటి వేకులు లేకుండా మన రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లలు ఇంజనీర్లు డాక్టర్లు సర్వించుకోవడం జరిగింది ఎందుకంటే ఈ ఫీజు రింబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చి వాళ్ళు ఇంజనీర్లు డాక్టర్ అయ్యారు చాలా మంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీరింగ్ డాక్టర్ సర్వీస్ స్తోపన లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఇవాళ డాక్టర్ ఇంజనీర్లు అయ్యారు అలాగే అనేక మంది ముస్లింస్ ఆడపిల్లలు కూడా డాక్టర్లు అయ్యారు ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు దానివల్ల రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు దేవుడు అంటాడు ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి అతని కంటే గొప్ప వాటిని నర్పించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి బీజు రెంబర్మెంట్ పథకం కానివ్వండి ఈ రెండు పథకాలే అతను సమూలంగా నాశనం చేసేయాలని దృఢ సంకల్పంతో అనిపిస్తుంది ఎందుకంటే ఇవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ కే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయ ఉన్నాడు ఆయన ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్నాయో ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు నిన్న నేను నాలుగైదు హాస్పిటల్ ఫోన్ చేశాను ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు తిరిగిపోయి ఎవరితో కాలేజీ తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో ఉద్దేశంతో చెప్తే రాజమండ్రిలో ఉన్న ఆర్ఎస్సీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము జాయిన్ మాకు వర్క్అట్ చేయట్లేదు అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు మిగతా మూడు క్వార్టర్లలో ఫీజు అకౌంట్స్ మరి ఈయన వచ్చాడు ఇరవై నాలుగులో ఈ ఫీజు రియంబర్స్మెంట్ వేసాడంటే ఈయన కూడా ఒక కోటలు వేసాడు మూడు కోర్టలు ఎక్కొడిసాడు అంటే ఇలా ఏమిటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కటిసి అలాగే ఆరోగ్య కూడా ఎక్కటిసి రెండు పదవులు కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంటే గొప్ప అయిపోతాను అనుకుంటాడు అది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకొచ్చే రెండు వైశాఖలో మనకి ఈ గూగుల్ తీసుకొచ్చారు ఓకే గ్రేట్ గూగుల్ తీసుకురావడం గూగుల్ తిండి పెట్టదండి వేళ ప్రజలకే కావాల్సింది ఆరోగ్యం అంటే విద్య విద్య వైద్యం రెండు ఉంటేనే ప్రజలు హ్యాపీగా ఉంటారు ఆ రెండు మీరు సర్వనాశం చేసేసి నేను గూగుల్ తీసుకొచ్చాను తీసుకొచ్చి తీసుకొచ్చి ఆ రకంగా మీరు చెప్పడం కరెక్ట్ కాదు ఎవరైతే ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే పథకాలు ఎత్తేడు ఆ ముఖ్యమంత్రిని ప్రజలెవరూ క్షమించరు అతను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేకుండా చేసేస్తారు అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అతను ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి పథకాలు పెట్టాడు వాళ్ళ అబ్బాయి ఏదో చేస్తాడు అని అతను ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని సర్వరాజు చేశాడు ఆ పథకాలను కూడా చాలా వరకు నిర్వీర్యం చేశాడు అతనేమో ఆరోగ్యశ్రీకి రెండు వేల కోట్లు పక్క పెట్టాడు గుర్తు చేయలేదు మరి మన మామూలుగా ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారు చేశాడు కాబట్టి వాళ్ళ బాధ్యత ఎవరన్నా అనుకుంటారు ఇతరు ఏంటంటే పండుగ పండిత పుత్ర పరమశుడ్డా అనేది నిరూపించాడు రాజశేఖర రెడ్డి గారి పెద్ద పేరున్న వ్యక్తి అటువంటి కడుపున పరమసుంట పుట్టాడు అనే ప్రజలు చెప్పుకునేలాగా ఏదైతే సామెత ఉందో పండిత పుత్ర పరమసుంట అనే సామెత్రు అతను నిజం చేసి ఆ రెండు పథకాలు బాడు చేశాడు ఆర్ పాడు చేశాడు అలాగే పీజీ రేమెంట్ పాడు చేశాడు మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కనుక ఆరోగ్యశ్రీ కానీ మెంబర్స్ పీసీఎంబర్స్మెంట్ కానీ లేకుండా చేసి అట్లా ఆశలు చేయాలనుకున్నా మాత్రం ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా క్షమించదు మీరు జీవితంలో ఎప్పుడు కానీ మీరు కానీ మీ అబ్బాయి కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొక విషయం